ఏపీఎస్ఆర్టీసీలో ఇకపై మహిళలకు కూడా ఉచిత ప్రయాణమా? వివరాలు అయితే తెలుసుకుందాము. Hi viewers, this is Praveen, welcome back our YouTube channel. Telugu Desam party అధికారంలోకి వస్తే మహిళలకు కూడా ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తామని అయితే తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే హామీ అయితే ఇచ్చారు. అయితే ఉచిత ప్రయాణం వల్ల కలిగే లాభ నష్టాలు ఒకసారి పరిశీలిద్దాం. ఆంధ్రప్రదేశ్లో చాలా ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలు అలాగే వర్తక వాణిజ్య ప్రాంతాలు ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా మహిళలు పుణ్యక్షేత్రాలు ఎక్కువగా దర్శించాలని కోరుకుంటారు. మన ఆంధ్రప్రదేశ్లో చాలా ముఖ్యమైన పుణ్యక్షేత్రాలు అయితే ఉన్నాయి. కొన్ని ఉదాహరణకు చెప్పుకుంటే తిరుపతి, శ్రీశైలం, అన్నవరం, బ్రహ్మంగారి మఠం, మహానంది, అహోబిలం, మంత్రాలయం, త్రిపురాంతకం, యాగంటి, పెనుగొండ వాసవి మాత, కాణిపాకం, శ్రీకాళహస్తి, విజయవాడ, రాజమండ్రిలోని కొంతమూరు వల్లభ గణపతి ఆలయం మొదలైన ఆలయాలన్నింటికి కూడా బస్సు సౌకర్యం అయితే ఉంది. ముఖ్యంగా ఈ ఉచిత ప్రయాణంపై కొన్ని ఆంక్షలు అయితే ఖచ్చితంగా అయితే అమలు చేస్తారు. మహిళలు ఖచ్చితంగా పల్లె వెలుగు అలాగే ఎక్స్ప్రెస్ బస్సులో మాత్రమే ప్రయాణించాలని నిబంధన కంపల్సరీగా అయితే ఉంటుంది. అయితే చాలా సుదూర ప్రాంతాలకు కూడా డైరెక్ట్గా ఎక్స్ప్రెస్ బస్సులు అయితే ఉన్నాయి. మరికొన్ని ప్రాంతాలకు డైరెక్ట్గా ఎక్స్ప్రెస్ బస్సులు లేకపోయినా సరే మీరు వేరే వేరే ప్రాంతాలకు మారుతూ ఎక్స్ప్రెస్ బస్సులో ప్రయాణించి ఉచితంగా ఆ ప్రాంతానికి అయితే చేరుకోవచ్చు. ఉదాహరణకు చెప్పుకుంటే కర్నూలు నుంచి తిరుపతికి దర్శనానికి వెళ్ళాలనుకునే వాళ్ళు మహిళలు ఉదయం 10 గంటల 30 నిమిషాలకు, రాత్రి 7 గంటలకు ఒక రెండు బస్సులు అయితే ఎక్స్ప్రెస్ బస్సులు అయితే ఉన్నాయి తిరుపతికి. వాటిలో ప్రయాణించి మీరు డైరెక్ట్గా తిరుపతికి అయితే చేరుకోవచ్చు. అలాగే శ్రీశైలంకి చాలా ఎక్స్ప్రెస్ బస్సులు అయితే ఉన్నాయి కర్నూలు నుంచి. నాకు తెలిసి కర్నూలు నుంచి అయితే అన్ని ఎక్స్ప్రెస్ బస్సులే ఉన్నాయి. సూపర్ లగ్జరీ బస్సెస్ అయితే అవైలబుల్గా లేవు. అలాగే విజయవాడ ప్రాంతం నుంచి వచ్చే బస్సెస్లో చాలా మటుకు అయితే సూపర్ లగ్జరీ బస్సెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఒకవేళ మీరు కర్నూలు నుంచి తిరుపతికి వెళ్ళాలనుకుంటున్నారు అంటే, ఉదాహరణ చెప్తున్నాను, కర్నూలు నుంచి కడపకి అయితే చాలా ఎక్స్ప్రెస్ బస్సులు అయితే ఉన్నాయి. అందులో ప్రయాణించి మీరు కడపకు చేరుకొని కడప నుంచి తిరుపతికి మరో ఎక్స్ప్రెస్ బస్సులో ట్రావెల్ చేసి తిరుపతికి అయితే వెళ్ళొచ్చు. మహిళలు ఎక్కువగా పుణ్యక్షేత్రాల దర్శనార్థం ఈ అవకాశాన్ని అయితే ఎక్కువగా ఉపయోగిస్తారని అయితే అందరూ కూడా భావిస్తున్నారు. అయితే దీనివల్ల చాలా ఇబ్బందులు కలిగే పరిస్థితులు అయితే ఉన్నాయి. మీరు కర్ణాటక కానీ తెలంగాణలో చూసుకుంటే మహిళలు కొంతమంది చాలా దారుణంగా అయితే ప్రవర్తిస్తూ ఉంటారు కండక్టర్ మరియు డ్రైవర్ల మీద. ఇటువంటి అవాంఛనీయ ఘటనలు మన రాష్ట్రంలో జరగకుండా ఉండాలని, దీనిపై మరింత సమాచారం మున్ముందు మనకు నారా చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా అమలు చేసే పథకం యొక్క మార్గనిర్దేశకాలు ఖచ్చితంగా తెలియజేయాలని ఆశిస్తూ, ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching my video.